టీటీడీ పాలక మండలి అధికారులకు మధ్య విభేదాలున్నట్టు వస్తున్న వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు TTD chairman BR Naidu. కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన తిరుమల అంశంపై వార్త ప్రచురించేటప్పుడు నిజానిజాలు తెలుసుకోవాలని సూచించారు. ఇష్టానుసారం అసత్య వార్తలు ప్రచారాలు చేస్తే చర్యలు తీసుకుంటామని కొన్ని మీడియా సంస్థలను ఆయన హెచ్చరించారు. తొక్కిసలాట వంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని చైర్మన్ వెల్లడించారు. ప్రస్తుతం భక్తులు ప్రశాంతంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటున్నారని స్పష్టం చేశారు TTD chairman BR Naidu.
Sankranti సందర్భంగా అందరికీ, మీడియాకి, నిన్న స్వామివారి భక్తులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. జనవరి ఎనిమిదవ తారీఖు జరిగినటువంటి అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన అది. అదన్నీ మీ అందరికీ తెలిసిందే. సో అది జరగరాంది జరిగిపోయింది. ఇక మీదట అలాంటివి జరగకుండా తగిన ఏర్పాట్లు చేసుకుంటాం. దానివల్ల ఎవరికి ఏమి ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యతలు మేము తీసుకుంటాం. అదేవిధంగా ఆరుగురు చనిపోయారు, ఇద్దరు సీరియస్గా ఇంజూర్ అయ్యారు. మిగిలిన వాళ్ళందరూ డిశ్చార్జ్ అయిపోయారు. వాళ్ళకు కూడా దర్శనం ఇప్పించి వారి వారి ప్రాంతాలకు కూడా చేరవేయడం జరిగింది. మొన్న సిమ్స్ హాస్పిటల్లో ఒక ఆరుగురికి ఇక్కడే చెక్కులు ఇవ్వటం జరిగింది. మిగిలిన వాటికి మూడు బృందాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బృందం అటు వైజాగ్, నర్సీపట్నం, మదనపల్లి, వీళ్ళందరూ ఇట్లా ఆంధ్ర పలు ప్రాంతాలకు వెళ్ళి నిన్న చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయటం కూడా జరిగింది. బోర్డు మెంబర్లు జ్యోతుల నెహ్రూ, జంగా కృష్ణమూర్తి, పనబాక లక్ష్మి, ఎంఎస్ రాజు, మనీందర్ రెడ్డి, జానకిదేవి వీళ్ళందరూ వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే లోకల్గా హోమ్ మినిస్టరు, తర్వాత